నమస్కారం సార్ నా ప్రెస్ మిత్రుల ప్రెస్ సోదరులకు అందరికీ నా నమస్కారాలు నా పేరు శ్రీధర్ రావు అండి నేను యశోద హాస్పిటల్ సోమాజిగూడ నుంచి వచ్చామండి నేను అక్కడ కార్పొరేట్ రిలేషన్స్ డిప్యూటీ జనరల్ మేనేజర్ అండి సార్ పేరు డాక్టర్ విశ్వేశ్వరన్ గారండి సార్ ఎండిడిఎం పరిమాణాలు ఇష్టం అండి సార్ ఫుల్ టైం కన్సల్టెంట్ సోమాజిగూడ యశోదా హాస్పిటల్లో ఉంటారండి ఇప్పుడు ఖమ్మంలో ఒక పేషెంట్ ఇక్కడ మన సార్ ట్రీట్మెంట్ ఇచ్చారు ఆ ట్రీట్మెంట్ సక్సెస్ అయింది దాని గురించి ఒక స్పెసిఫిక్ పెట్టారు సార్ ఇక్కడికి అందుకనే మేము వచ్చాం నమస్తే అండి నా పేరు డాక్టర్ విశ్వేశ్వరన్ బాలసుబ్రమణ్యం నేను ఇప్పుడు ఢిల్లీలో డిఎం చేశాను దాని తర్వాత మలేషియాలో ఫెలోషిప్ చేసిన తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి యశోదా హాస్పిటల్లో పనిచేస్తున్నాను ఇప్పుడు అక్కడ సీనియర్ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ అండ్ క్రిటికల్ కేర్ అండ్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ స్పెషలిస్ట్ అండి సో ఇప్పుడు మన దగ్గర వెంకటేశ్వర్లు అంటే ఒక వెంకట్రాములు అంటే ఒక పేషెంట్ త్రీ మంత్స్ ముందు వచ్చారు ఖమ్మం నుంచి డాక్టర్ రెఫర్ చేశారు ఆ పేషెంట్ ఆ పేషెంట్కి ఏమైందంటే దగ్గులో చాలా ఎక్కువ రక్తం వచ్చిందండి సో రతం వచ్చిన తర్వాత మన దగ్గర ఇక్కడ ప్రిలిమినరీ ట్రీట్మెంట్ ఇచ్చారు బట్ దాని తర్వాత బ్లీడింగ్ తగ్గలేదంట కోసం మన దగ్గర పంపించారు అక్కడ వచ్చే టైంలో పేషెంట్ చాలా సీరియస్ కండిషన్ లో వచ్చారు చాలా ఎక్కువ డబ్బులో రతం వచ్చింది అందుకే ఇమీడియట్గా మన బ్రాంకోస్కోపీ అంటే ఒక టెస్టింగ్ చేశానండి ఆ బ్రాంకోస్కోపీలో చూసే నోపల్ నుంచి చాలా ఎక్కువ రతం వచ్చింది నార్మల్ గా ఇంతకు ముందు అట్లా ఎక్కువ రతం వస్తే ఆ మెజారిటీ ఆఫ్ ద పేషెంట్స్ వెంటిలేటర్ లో పోతారు సో మన ఈ పేషెంట్లో ఏం చేశానంటే రిజిట్ బ్రాంకోస్కోపీ అంటే ఒక అడ్వాన్స్డ్ బ్రాంకోస్కోపిక్ ప్రొసీజర్ చేశానండి అది చేసే ఎక్కడ నుంచి బ్లీడింగ్ వస్తే ఆ స్పాట్ ఐడెంటిఫై చేసి అక్కడ స్పిగాట్ అంటే ఒక అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఉంది ఒక బ్లాకర్ అంటే ఉంది అది పెడితే మన బ్లూ పెడితే ఆ బ్లీడింగ్ మొత్తం గా మన కంట్రోల్ చేశాం ఆ అట్లా ప్రొసీజర్ చేయడంలో ఏం బెనిఫిట్ అంటే మన ఇప్పుడు ఒకవేళ మన రక్తం గా రావడం మన కంట్రోల్ చేయట్లేదంటే మెల్లగా మెల్లగా రత్నం మొత్తం మన మొత్తం లంగ్స్లో స్ప్రెడ్ అయ్యి ఆక్సిజన్ లెవెల్ తగ్గడం ఛాన్సెస్ ఎక్కువ ఉంది అట్లా తగ్గిందే పేషెంట్ వెంటిలేటర్లో పోవడము ప్రాణ ఇబ్బంది కండిషన్లో వెళ్ళడం ఛాన్సెస్ కూడా ఎక్కువ అయిపోతుంది సో ఈ ప్రొసీజర్ చేసిన తర్వాత మనం ఇమీడియట్గా బ్లీడింగ్ కంట్రోల్ చేశాము కంట్రోల్ చేసిన తర్వాత ఫర్దర్గా కూడా మనం బ్లడ్ టెస్ట్ చేశాము ఆ బ్లడ్ టెస్ట్లో ఆటో ఇమ్యూన్ వ్యాస్కులైటిస్ అంటే ఒక చాలా రేర్ ప్రాబ్లం వచ్చిందండి నార్మల్గా ఈ ఆటో ఇమ్యూన్ వ్యాస్కులైటిస్ అంటే కోటీలో ఒక్క పేషెంట్ అట్లా వస్తుంది ఈ పేషెంట్ కూడా ఈ రతం రావడానికి రీసెంట్ ఆ ఆటో ఆటోఇమ్యూన్ వ్యాస్కులేటర్స్ ప్రాబ్లం నుంచి ఈ రక్తం వచ్చింది అది మీ గా మనం ఐడెంటిఫై చేసిన తర్వాత పేషెంట్కు పల్స్టిరాయిడ్స్ అంటే ఒక ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఇమ్యూనో మాడ్యులేటర్స్ అంటే వేరే ఒక అడ్వాన్స్ ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేసి తర్వాత పేషెంట్ మనం ఫాలోఅప్లో పెట్టాలి ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ టు ఫోర్ మంత్స్ అయ్యింది ఆ రతం మొత్తం తగ్గింది రక్తం రావడం మొత్తం తగ్గింది తర్వాత లంగ్స్ కూడా మంచి ఇంప్రూవ్ అయింది ఆ ప్రొసీ అది అయిన తర్వాత మన ఆ బ్లాకర్ కూడా మనం తీసేసానండి బేసిక్గా ఈ ప్రెస్ మీట్ ఎందుకోవసరం అంటే ఇప్పుడు చాలా చాలా పేషెంట్స్ మైండ్లో ఏముంటుందంటే రక్తం వస్తే అది లంగ్ క్యాన్సరు లేదంటే టీబీ ఇది రెండు గురించే అన్ని పేషెంట్స్ మైండ్లో ఉంటుంది బట్ అట్లా కాదండి రక్తం రావడానికి చాలా వేరే రీజన్స్ కూడా ఉంటుంది ఇప్పుడు ఈ ఆటో ఇమ్యూన్ వ్యాస్కులైటిస్ అంటే అది చాలా చాలా రేర్ ప్రాబ్లం కోటిలో ఒక పేషెంట్ వస్తుంది అది మనం సరిగ్గా ఐడెంటిఫై చేయలేదు మళ్ళీ ఏదైనా సరిగా ట్రీట్మెంట్ తీసుకోలేదు రొటీన్ యాంటీబయాటిక్ పెడితే ఇది తగ్గొద్దు సో ఎప్పుడైనా మీకు దగ్గులో రక్తం వస్తే అది వార్నింగ్ సైన్ ఆ రక్తం వస్తే మనం నెగ్లెక్ట్ చేయడం అడ్వైజబుల్ కాదు ఎప్పుడైనా దగ్గులో రక్తం వస్తే గా దగ్గర ఉంట పల్మనాలజిస్ట్ దగ్గర వెళ్ళడం చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ పేషెంట్ మనకు కరెక్ట్ టైంలో రెఫర్ అయ్యారు ఇప్పుడు ఒకవేళ మనకు సరిగా టైంలో రెఫర్ అవ్వలేదంటే బ్లీడింగ్ ఎక్కువ పేషెంట్ వెంటిలేటర్లో పోతారు కొంచెం పేషెంట్స్ ఫర్దర్ కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోలేదంటే రిస్క్ ఆఫ్ డెత్ కూడా ఉందండి సో అందుకే ఎప్పుడైనా దగ్గులో రక్తం వస్తే ఇమీడియట్లీ మీ దగ్గర ఉంటే పల్మినాలజీస్ చూపియండి అది టీబీ ఉండొచ్చు క్యాన్సర్ ఉండొచ్చు లేదంటే అట్ల రేర్ డిసార్డర్స్ ఆటో ఇమ్యూన్ వ్యాస్కులైటిస్ అంటే ఆ ప్రాబ్లం ఉండొచ్చు కొంచెం పేషెంట్స్లో ఫారిన్ బాడీ కూడా ఉండొచ్చు ఫారిన్ బాడీ అంటే ఇప్పుడు పాతలో ఏదైనా లంగ్స్లో మన ఫారిన్ బాడీ వెళ్తే కూడా దాని నుంచి కూడా మన మనకు రత్నం రావచ్చు సో ఎప్పుడైనా దగ్గులో రక్తం ఉంటే అది ఇమీడియట్గా డయాగ్నోస్ చేయాలి ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయాలి ఇట్లా ఉంటే రేర్ కేసెస్ కూడా చాలా కేసెస్ మన సెంటర్స్లో వస్తారండి అట్లా ఇమ్యూన్ వ్యాస్కులేటర్స్ దానికి సరిగా మనం మందులు ఇస్తే ఇమీడియట్గా ట్రీట్ చేయొచ్చు ఆర్ క్యూర్ కూడా ఇవ్వచ్చు తర్వాత మేజర్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏదంటే అండి బ్రాంకోస్కోపీ అంటే అది చాలా వాల్యుబుల్ ట్రీట్మెంట్ ఇప్పుడు ఎట్లా మనకు కడుపులో అల్సర్ ఉంటే మన ఎండోస్కోపీ చేస్తాను అట్లా మనకు ఊపిరితిత్తులో ప్రాబ్లం ఉంటే మన వీడియో బ్రాంకోస్కోపీ చేస్తే మనకి గా తెలుస్తుంది దేని నుంచి ఈ ప్రాబ్లమ్స్ వస్తుంది దాని తర్వాత ఇప్పుడు బ్రాంకోస్కోపీ కూడా చాలా అడ్వాన్స్ అయిపోయింది దాంట్లో అడ్వాన్స్డ్ బ్రాంకోస్కోపిక్ టెక్నిక్స్ అంటే ఉంది ఈ బస్ లేదంటే అట్లా రిజిడ్ బ్రాంకోస్కోపీ ఇది కూడా మనం చేస్తే వితౌట్ సర్జరీ కూడా అట్లా సీరియస్ ప్రాబ్లమ్ కూడా మన ట్రీట్ చేయొచ్చు దీని తర్వాత ఐసీయూ కేర్ కూడా చాలా ఇప్పుడు అడ్వాన్స్డ్ అయింది ఎక్మో అంటే ఉంది ఇప్పుడు మీ లంగ్స్లో మొత్తం న్యూమోనియా వస్తే వెంటిలేటర్లో మెయింటైన్ చేయలేదంటే కూడా అట్లా పేషెంట్ కూడా మన అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ ఎక్మోలో పెడితే మన సరిగా ట్రీట్మెంట్ ఇస్తే ఎక్మో నుంచి కూడా మన పేషెంట్ కు రికవర్ చేయొచ్చు ఆర్ మంచి లైఫ్ కూడా ఇవ్వచ్చు సో ఈ అవేర్నెస్ మనకు పేషెంట్స్ మధ్యలో తర్వాత డాక్టర్స్ మధ్యలో కూడా ఉండాలి అట్లా ఉంటే మన కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు మంచి రెస్పాన్స్ కూడా తీసుకురావచ్చు అదే అండి సో ఆ పేషెంట్ మన దగ్గర ఆల్మోస్ట్ వారం వన్ వీక్ అయింది సార్ అక్కడ తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ మంత్స్ లో ఫాలోఅప్ లో ఉన్నారు అన్ఫార్చునేట్లీ పేషెంట్ రావట్లేదు సో త్రీ మంత్స్ ఫాలోఅప్ లో ఉన్నారు ఇప్పుడు ఆ రతం మొత్తం రతం రావడం మొత్తం తగ్గింది లంగ్స్ కూడా పూర్తిగా రికవర్ అయింది ఇప్పుడు ఫాలోఅప్ లో ఉన్నారు ఆ ట్రీట్మెంట్ మినిమం సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు ఇవ్వాలి ఏదండి ఎక్స్పెండిచర్ ఇన్సూరెన్స్ ఉంది ఐ థింక్ ఇన్సూరెన్స్ ఉందండి ఆ పేషెంట్ ఇన్సూరెన్స్ లో కవర్ అయింది నార్మల్గా బ్రాంకోస్కోపీ అంటే అది చిన్న ప్రొసీజరే అండి ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్లో బ్రాంకోస్కోపీస్ అయిపోతుంది ఇప్పుడు ఇది మనం చేసినది ఇది అన్ని చాలా అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ ఎస్పిగా అంటే మనం ఒక అడ్వాన్స్డ్ టెక్నిక్ చేస్తే ఆ బ్లాక్ చేసాం అట్లా మన చేస్తే రఫ్గా ఆల్మోస్ట్ అరౌండ్ థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ అట్లా పడుతుంది దీని తర్వాత హాస్పిటల్ అది యాంటీబయాటిక్ ఇదన్నీ అవసరం పడవచ్చు సో శ్రీగా సార్ హరే కృష్ణ సార్ అయితే మేము హాస్పిటల్లో కార్డియాలజీ ఇంకా మన ఆంకాలజీ డిపార్ట్మెంట్ ఇది క్యాన్సర్ సంబంధించిన వ్యక్తి